ఆడపిల్లని కదా బయటకు వచ్చి పని చేస్తున్నా ఇట్లా అట్లా అని అంటారు. పరిస్థితి ఏం బాగాలేకనే నేను పని చేస్తున్నాను ఇక్కడ.
నీ దగ్గర ఇంతకుముందుకైతే ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా?
ప్రూఫ్స్ ఏం లేవన్నా.
అందుకని నీకోసం అక్కడ కెమెరా పెట్టినా, అసలు ఏం చేస్తాడు ఏందనేది మొత్తం తెలుసుకున్నా.
నాకు అసలు ఇబ్బంది అనిపిస్తుంది, నాకు అసలు నచ్చట్లేదు సార్ ఇట్లా.
నేనేం చేస్తున్నామా? వినమ్మా నువ్వు.
చేతులు తీసి మాట్లాడండి సార్ మీరు.
కూర్చో కూర్చోదా.
స్టాఫ్ వాళ్ళని బయటికి పంపిస్తాడు, ఎంత చెప్పినా వినట్లేదు అన్న.
నేను మిస్బిహేవ్ చేస్తున్నా, ఇష్టం ఆడుకుంటా. నీకేంది నీకేంది నొప్పి?
ఆ అమ్మాయి నాకు భయ్యా
నువ్వు నువ్వు నా ఆఫీస్కి వచ్చి నువ్వు నా మీద రూపాయలు మాట్లాడుతున్నావు.
నువ్వు చేది
కుండా టచ్ చేస్తారా? ఏం నా కింద పని చేస్తాను ఆమె.
అక్కడ అక్కడ కెమెరా కనిపిస్తుంది, ఒకసారి చూడు, అక్కడ చూడు.
ఎక్కడ
నీకు అవసరం అయినా నడు, నేను ఎక్కడ
నాకు శాలరీ ఇవ్వట్లేదు సార్.
చూడండి, ఒకటి ఇచ్చుడనా డబ్బులు?
మరి ఏం చేస్తావు? నేను బ్లాక్మెయిల్ చేస్తున్నా, ఆడ ఉంది కదా ఆఫీస్ అని పెట్టుడు, ఆడపిల్లలతో ఆడుకున్నాడు అయిపోయింది.
ఆమె అయితే మిస్బిహేవ్.
Hi friends, welcome to my channel. నేను మీ వెంకట. ఈరోజు వచ్చేసి మనతో పాటు ఒక సిస్టర్ ఉండు, వాళ్ళ సమస్య ఏంటో వాళ్ళ మాటల్లోనే విందాం. నమస్తే అమ్మా, ఏం పేరమ్మా మీ పేరు?
నమస్తే అన్న. అంజలి.
అంజలి. ఓకే, ఇదేనా మీ ఆఫీసు?
ఇదే మా ఆఫీస్ అన్న.
అసలు ఏంటమ్మా మీ ప్రాబ్లం ఏంటి, నాకు అర్థం కాలేదు.
ఈ ఆఫీస్లో మా సార్ ఉన్నాడన్న, చాలా ఇబ్బంది పెడుతుండు, రోజు మిస్బిహేవ్ చేస్తుండు.
ఓకే.
పక్క వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళని బయటికి పంపించేసి మిస్బిహేవ్ చేయడము, లేకపోతే గట్టిగా పట్టుకోవడము, చాలా ఇబ్బంది పెడుతుండు అన్న తను.
అంటే ఇట్లా మీ ఇంట్లో వాళ్ళకైనా అట్లా చెప్పొచ్చు కదమ్మా.
చెప్పుకోవచ్చు కానీ ఏ ఇది వాళ్ళు ఏమన్నా అనుకుంటారు కావచ్చు ఏంటి అని వాళ్ళని బాధ పెట్టడం ఇష్టం లేక, ఆడపిల్లని కదా బయటకు వచ్చి పని చేస్తున్నా ఇట్లా అట్లా అని అంటారు.
ఏమన్నా
పరిస్థితి ఏం బాగాలేకనే నేను పని చేస్తున్నాను ఇక్కడ.
కాదు మరి మీ సార్ కన్నా ఇట్లా చెప్పుకోవచ్చు కదా, ఇట్లా ఎందుకు చేస్తున్నావు?
చెప్తున్నా, చెప్పినా వినట్లేదు అన్న తను.
ఏమంటుండు?
నేను ఇట్లనే చేస్తా, నువ్వు ఎంత చేసినా ఇట్లనే చేస్తా అని చెప్పేసి అదే గోల చేస్తుండు, అట్లనే చేస్తుండు, మారట్లేదు తను. అట్లనే ఇబ్బంది పెడుతుండు ఊరికే.
సరే, అక్కడ కెమెరా ఉంది, అక్కడ చూస్తున్నావా? అక్కడ కెమెరా ఉంది.
చూస్తున్నా అన్న, చూస్తున్నా.
ఆ కెమెరా ఇవాళ అసలు మీ సార్ ఏం చేస్తుంది, నీతో ఎలా మిస్బిహేవ్ చేస్తున్నా అనేది అంతా రికార్డ్ అవుతుంది. నీ దగ్గర ఇంతకుముందుకైతే ఏమైనా ప్రూఫ్స్ ఉన్నాయా?
ప్రూఫ్స్ ఏం లేవన్నా.
అందుకని నీకోసం అక్కడ కెమెరా పెట్టినా, అసలు ఏం చేస్తాడు ఏందనేది మొత్తం తెలుసుకున్నా.
సరేనా?
సరే అన్నా.
నేను వెళ్తా, బయటికి వెళ్తా, డోర్ పెట్టుకున్నామ్మా, డోర్ పెట్టుకున్నాను.
హ్మ్. ఆ! సరే అన్నా.
ఏం చేస్తున్నారు?
ఈ అది ప్రాజెక్ట్ కంప్లీట్ చేస్తాం
తర్వాత చేయొచ్చు కానీ ఇది ఫస్ట్ వెళ్ళి జిరాక్స్ తీసుకుని రాపో.
సార్.
ఇక్కడ కాదు, వీడు ఎక్కువ తీసుకుంటాడు, మంచిగా చేయడు అక్కడ లాస్ట్. గుడ్ మార్నింగ్ అమ్మా.
Good morning sir.
ఏం చేస్తున్నావు?
వర్క్ చేస్తున్నా సార్.
రాత్రి ఫోన్ చేయలేదే? కూర్చో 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 కూర్చో.
తీయలేదు సార్.
ఏమే రాత్రి ఎందుకు ఫోన్ చేయలేదు?
చూసుకోలేదు సార్. చూసుకోలేదు.
ఏమే మాట్లాడడం ఇష్టం కదా?
నాకు నచ్చట్లేదు సార్. మీరు ఇలా మిస్‌బిహేవ్ చేస్తే నాకు అసలు ఇబ్బంది అనిపిస్తుంది.
నేనేం చేస్తున్నామా?
నాకు అసలు నచ్చట్లేదు సార్ ఇట్లా చేయడం.
నేను నేనేం చేసినా అని
ఇట్లా చేతులు వేయడం, ఇట్లా మిస్‌బిహేవ్ చేయడం నాకు అసలు నచ్చట్లేదు సార్.
ఇట్లా
మీరు మీ పద్ధతి నాకు నచ్చట్లేదు, మంచిగా అనిపించట్లేదు నాకు.
దీంట్లో ఏమున్నది?
నాకు నచ్చట్లేదు సార్ అసలు.
దీంట్లో తప్పు ఏముందమ్మా?
ఇబ్బంది అనిపిస్తుంది సార్ నాకు మీరు ఇట్లా చేస్తే.
నేను నేనేమి ఇబ్బంది పెడుతున్నా?
నేను వర్క్ కోసం వచ్చినా నా పని నేను చేసుకొని వెళ్తా. మీరు ఇట్లా ఇబ్బంది పెడితే చాలా ఇబ్బందిగా అనిపిస్తుంది నాకు.
వర్క్ చేయొద్దని నేను అన్నాను ఏమైనా?
నాకు నచ్చట్లేదు సార్.
నేనేమంటున్నా నేను?
నాకు నచ్చట్లేదు.
అరే అరే
నచ్చట్లేదు సార్. నచ్చట్లేదు నాకు అసలు నచ్చట్లేదు సార్. ఇట్లా మిస్‌బిహేవ్ నాకు అసలు బాగా అనిపించట్లేదు.
నేను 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 చెప్పేది నేను చెప్పేది వినమ్మా.
వద్దు సార్, నాకు మంచిగా అనిపిస్తలేదు.
నేను నేను చెప్పేది నేను చెప్పేది విను.
చాలా ఇబ్బంది అవుతుంది. మీరు చేతులు తీసేసి మాట్లాడండి. ఉంటే చేతులు మా
నేను చెప్పేది వినమ్మా నువ్వు.
చేతులు తీసి మాట్లాడండి సార్ మీరు.
కూర్చో కూర్చోదా.
అన్న అయితేనే అన్న మిస్‌బిహేవ్ చేస్తుండు. మిస్‌బిహేవ్ చేస్తున్నా బాగా
ఏంది అసలు ఆఫీస్ ఏంది? ఏం ఆఫీస్ ఇది?
మీరు మీరెవరు
ఇట్రా అమ్మా, ఇట్రా.
అసలు?
చేరు.
మీరెవరు నా పర్మిషన్ లేకుండా వచ్చి మాట్లాడతారు? మీరెవరు?
మీరు ఎవరు? ఈ అమ్మాయి ఎవరు? ఈ అమ్మాయి ఎవరు?
మీరెవరు
ఏ ఈ అమ్మాయి ఎవరు? అర్జున్ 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 చెప్పు, ఈ అమ్మాయి ఎవరు?
అసలు? నా పర్మిషన్ లేకుండా నా ఆఫీస్కి వచ్చేది మీరెవరు?
నీ పర్మిషన్ నేను చెప్తా, నీ పర్మిషన్ నేను తీసుకుంటా, నీ పర్మిషన్ నేను తీసుకుంటా.
రుబాబు మాట్లాడుతున్నా ఇక్కడికి వచ్చి. ఇది నా ఆఫీస్ అబ్బా, ఇది నా ఆఫీస్, ఇది నా ఎంప్లాయీ.
నీ ఆఫీసు. ఈ అమ్మాయి ఎవరు? ఈ అమ్మాయి ఎవరు? నీ ఎంప్లాయ్. అమ్మాయితో ఏం చేస్తున్నావు రోజు?
నీ నీకు ఎందుకు చెప్పాలి నేను అమ్మాయితో నేను ఏం చేస్తున్నా?
ఏం ఏం చేస్తున్నావు ఏంటో చెప్పు.
రోజు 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 మిస్‌బిహేవ్ చేస్తుండన్న.
ఏంటి తీసుకుంటా
నేను నా వర్క్ నేను చేస్తుంటే ఎవరినో ఒకరిని బయటికి పంపించడము, మా స్టాఫ్ వాళ్ళని బయటికి పంపిస్తాడు.
వింటున్నావా?
ఎంత చెప్పినా వినట్లేదు అన్న.
ఏం మిస్బిహేవ్ చేస్తున్నా?
మిస్‌బిహేవ్ చేస్తుండన్న.
నేను నేను మిస్బిహేవ్ చేస్తున్నా
చేస్తుండు. చేస్తుండు.
కాదు దేనికి బ్రదర్?
అంటే కావాలని ఇట్లా నేర్పించి పంపిర్రా మీ వాళ్ళు నీకు ఇట్లా ఓనర్ దగ్గర పోయి ఇట్లా కావాలని నెగిటివ్ చేసి వాడిని చేయాలని ఎవరు పంపించారు నీకు నేర్పించి ఇట్లా?
నేర్పించడంటే తెలుస్తుంది. తెలుస్తుంది, నేను చెప్తున్నా కదా, తెలుస్తుంది. నువ్వు చేసినావో లేదో ఉంది, వాళ్ళు ఎందుకు నేర్పిస్తారు?
వీళ్ళు నీకు నేర్పించి పంపించింది మీరేనా యాక్టింగ్ అంటే చెప్పించేది?
చేది జోన్ చేది దేనికి యాక్టింగ్ చేసి పంపించేది?
మీరేనా యాక్టింగ్ చేసి పంపించేది ఇట్లా కావాలని డౌన్ చేయాలి ఒక మనిషిని, వాడిని విలువ తీయాలని చెప్పేసి? నేను ఆమెతో మిస్బిహేవ్ చేసినా నీకాడ ఏమైనా సాక్ష్యం ప్రూఫ్లు ఉన్నాయా?
అమ్మాయి కాదు బ్రదర్, నువ్వు అమ్మాయి మీద ఏంటిది?
నీకాడ ఏమైనా ప్రూఫ్ ఉన్నాయా? ఎవరు అమ్మాయి మాట్లాడితే అయిపోతుందా?
నీకు ప్రూఫ్స్ అన్ని చూపిస్తా, నేను ప్రూఫ్ చేస్తా. ఇప్పుడు ఈ అమ్మాయి మీద ఎందుకు చేస్తున్నావు?
రెండు రెండు చుక్క కన్నీళ్ళు కాల్చి అమ్మాయి మాట్లాడితే అయిపోతుందా?
అమ్మాయి సరే నువ్వు మంచిగా భయ, ఈ అమ్మాయి మంచిది కాదు, ఓకే.
అసలు గదంతా నువ్వు నువ్వు ఎవరు అసలు నా ఆఫీస్కి వచ్చి మాట్లాడి? నువ్వు ఎవరు అసలు?
నువ్వు ఇట్రా, ఇటు వచ్చి మాట్లాడు, ఇట్రా ఇట్రా ఇటు వచ్చి మాట్లాడు బ్రదర్.
నువ్వు ఎవరు? ఏం అధికారం ఉందని నువ్వు వచ్చి మాట్లాడుతున్నావు?
నువ్వు అన్ని ఇటురా, నీకు ఎందుకు ఇటు పక్కరా, ఇట్రా ఇటు వచ్చి మా నా అధికారం ప్రతి దానికి నాకు అధికారం ఉంటుంది బ్రదర్.
ఏంటి నీతో మాట్లాడేది ఏంటి నాకు? నీకేం అధికారం ఉంది అసలు ఇక్కడ నా ఆఫీస్కి వచ్చి నువ్వు నా పైన మాట్లాడుతున్నావు? నువ్వు ఎవరైనా అధికారం నీకు ఉంటుంది?
దేనికి నీ ఇష్టం వచ్చినట్టు, నీ ఇష్టం వచ్చినట్టు నీ ఎంప్లాయీల మీద చేతులు వేసుకొని మాట్లాడట్టు.
నువ్వు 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 నా ఇష్టం చేసుకుంటే ఇప్పుడు ఏం చేసుకుంటావు?
అమ్మాయి అంటే ఇప్పుడు అమ్మాయికి ఇష్టం లేకుండా నువ్వు చేయట్లేదు అమ్మాయి మీద.
నా నా ఇష్టం నా ఇష్టం అబ్బా, నా ఎంప్లాయ్తో నా ఇష్టం వచ్చిన ఆడుకుంటా. నీకేంది నీకేంది నొప్పి?
అమ్మాయి నాకు భయ్యా, అమ్మాయి నాకు కంప్లైంట్ ఇచ్చింది, నా దగ్గరకు వచ్చింది.
నీ నీ అయితే నీకేంది నొప్పి అంటున్నా నేను.
నాకెందుకు నొప్పి కాదు, అమ్మాయి ఇబ్బంది పడుతుంది కదా, అమ్మాయి గురించి మాట్లాడనీకి వచ్చిన, అమ్మాయి తరపు నుంచి వచ్చిన, అమ్మాయికి ఏమన్నా అయితే మాత్రం నీకు తొక్క తీస్తాం, అంత ఈజీ ఏం కాదు.
ఎందుకు అవుతుంది అమ్మాయిని? ఆమె మీరే రేప్ చేసినావా? ఆమె నేను అసలు చేసినావా?
ఏ రేపు ఇప్పుడు నువ్వు చేసేది ఏంది? అమ్మాయి నేను చేతులు ఎందుకు వేస్తున్నావు? రేపు కాదా భయ్యా?
చేతు నార్మల్గా చేతులేస్తే అయిపోతుందా?
నీకు సాక్ష్యాలు ఉన్నాయి అన్ని ఉట్టి.
వంద చేస్తారా భయ్ నేను నీకు ఇవన్నీ ఎందుకు కానీ సూది వంద చేస్తా. నీకేం అవసరం ఈడ నాకు అర్థం కావట్లేదు. నా ఆఫీస్ ఇది. నువ్వు నా ఆఫీస్లో ఫస్ట్ బయటికి వెళ్ళు.
నీ ఆఫీస్ అయితే నీ ఆఫీసులో పనిచేసే అమ్మాయిలతో మంచిగా ఉండు, ఉండవా?
నువ్వు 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 ఫస్ట్ బయటికి వెళ్ళి మాట్లాడు. నువ్వు ఆఫీస్ బయటికి వెళ్ళు. నువ్వు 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 నా ఆఫీస్కి వచ్చి నువ్వు నా మీద నువ్వు మాట్లాడుతున్నావు.
నువ్వు చేది ఇష్టం వచ్చినట్టు మాట్లాడుతున్నావు బ్రదర్. ఏమైందమ్మా, ఎప్పటి నుంచి ఇట్లా ఏంది రోజు ఇంతనంగా?
ఆ, రోజు ఇట్లనే చేస్తుండు సార్, మొత్తం ఇట్లనే చేస్తాడు. ఎప్పుడు వస్తాడు, ఎవరినో ఒకరిని ఏదో ఒక పనికి పంపిస్తూనే ఉంటాడు. వద్దు సార్ నాకు ఇట్లా నచ్చట్లేదు, మీరు ఇట్లా మిస్బిహేవ్ చేయకండి సార్, నేను వర్క్ చేసుకుంటున్నాను నా పని నేను అంటే కూడా అతను ఇట్లనే ఒరిపిస్తాడు సార్. ప్రతిదానికి అట్లనే చేస్తుండు, అసలు వినట్లేదు సార్, చెప్పినా కూడా వినట్లేదు అతను.
ఇప్పుడు ఏమంటావు దానికి ఏమంటావు అంటే ఇప్పుడు అమ్మాయిని నువ్వేం చేయలేవు కదా, అమ్మాయిని అయితే అమ్మాయితో టచ్ చేయలేవు అమ్మాయిని
నేను లేనిపోని ఎందుకు చెప్తావు? అసలు నేను నీకెందుకు చెప్పాలి ఆన్సర్ అనేది?
టచ్ చేసినావా లేదన్నా? చేయి లేపి నాకు చూసుకోవద్దు.
నేను టచ్ చేసిన టచ్ చేసిన ముట్టుకుంటా ముట్టుకుంటా టచ్ చేస్తానా?
ఎందుకు చేస్తావు? దేని ముట్టుకుంటావు?
ఏం నా కింద పని చేస్తాను ఆమె. నా ఆఫీస్ ఇది, ఇది నా ఆఫీస్ ఇది, నేను ఏమైనా చేసుకుంటా.
నీ కింద పనిచేసిన ప్రతి ఒక్కరితో అదే చేస్తావురా? నీ నీ కింద పనిచేస్తున్న ప్రతి ఒక్కరితో అట్లే చేస్తావా?
నా ఆఫీస్ నేను ఏమైనా చేసుకుంటా.
నీ ఆఫీస్ అయితే ఏంటి ఏంటి నీ ఆఫీస్ తొక్క నువ్వు గొప్ప?
నేను అందరితో అదే చేస్తా. అయితే ఏంది గొప్పనే, నా ఆఫీస్ నా గొప్పనే కదా.
నీ ఆఫీస్ అయితే నీ గొప్ప ఇతరులను కాదు గొప్ప. అమ్మాయికి రెస్పెక్ట్ ఇవ్వడం నేర్చుకో. అమ్మాయి మీద చేతులు కాళ్ళు వేసాడు ఏంది? ఇష్టం వచ్చినట్టు హగ్ చేసుకున్నాడు అమ్మాయికి, అమ్మాయికి ఇష్టం లేదని చెప్పింది కదా, మనిషివే కదా, ఒకసారి తినాలి కదా.
నువ్వు అసలు నీకేం అవసరమో నాకు ఎందుకు అర్థం కావట్లేదు.
నాకేం అవసరం ఏంది బ్రదర్? అమ్మాయి బాధ్యత, అమ్మాయికి ఏమన్నా ఏమన్నా అయితే నేను వస్తా.
నా ఇష్టం రా భయ్, నా ఎంప్లాయ్తో నేను ఇట్నే ఉంటా.
నీ ఇష్టం ఉంటే మాత్రం చేయి చేసుకుంటా బ్రదర్, నీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడొద్దు.
నా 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 ఎంప్లాయ్తో నేను ఇట్నే ఉంటా, ఇట్నే బిహేవ్ చేస్తా.
నువ్వు నువ్వు నీకే
ఏం పీక్కుంటావు? నా ఎంప్లాయ్తో నేను ఇట్నే బిహేవ్ చేస్తా. నీకేంది, నీకేం నొప్పి? నీ ఏం ఏం తీసుకుంటావు మూసుకొని?
నీ అక్కడ అక్కడ కెమెరా కనిపిస్తుంది, ఒకసారి చూడు, అక్కడ చూడు.
ఎక్కడ
నీ ఆఫీస్లో నీ నీకంటే ముందే నీ ఆఫీస్కి వచ్చి నువ్వు చేసే అంతా అందులో రికార్డ్ అయింది.
కెమెరా
నేను పోలీస్ స్టేషన్కి ఇట్లే పోయి మాట్లాడతా, సరేనా?
నా ఆఫీస్లో కెమెరా ఎప్పుడు పెట్టారు మీరు? నాకు తెలియకుండా ఇదంతా ఏంది?
నేను ఎప్పుడు పెట్టినా నీకు ఎందుకే?
నాకు తెలియకుండా కెమెరాలు పెట్టుడు ఎక్కడిది నా ఆఫీస్లో?
నువ్వు నేను పెడతా బ్రదర్, నేను ఇష్టం, నీ ఇష్టం వచ్చినట్టు నువ్వు చేసినప్పుడు నా ఇష్టం వచ్చినట్టు నీకు కెమెరా పెడతా, నేను పెడతా భయ్యా. నువ్వు ఎందుకు అమ్మాయిని ఎందుకు ఇబ్బంది పెడుతున్నావు, టార్చర్ ఎందుకు పెడుతున్నావు? అమ్మాయి ఇష్టం లేదన్నప్పుడు వదిలేయచ్చు కదా.
ఎవరు నేనెందుకు నేను ఎక్కడ టార్చర్ పెట్టినా?
నువ్వు నేను మాట్లాడుకునేది అవసరం లేదు బ్రదర్. అమ్మాయి చూడు ఎట్లా ఏడుస్తుంది, అలా క్లియర్గా మీ కెమెరా ఎందుకు పెట్టినా అనుకున్నావు?
నేను నార్మల్గానే నా అందరితో నేను అందరితో నేను అందరితో ఉన్నట్టే ఉంటా.
నీలాంటి వాళ్ళు ఉంటారు, నీలాంటి వాళ్ళు ఉంటారు.
నేను ఎంప్లాయ్ తోటి నేను అందరితో క్లోజ్గానే ఉండి వర్క్ చేయించుకుంటా.
ఏమన్నట్టు ఉండేది భయ్యా? ఏ క్లోజు?
నేను
నువ్వు క్లోజ్ ఉండి వర్క్ చేయించుకో, తప్పలేదు. ఏం చేతులు వేసి అంత క్లోజ్ అవసరం లేదు నీకు.
నార్మల్గానే ఉంటా, అందరితో ఎట్లా ఉంటా అట్లే ఉంటా.
అయినా కూడా అవసరం లేదు అయినా నువ్వు జాబ్ చేయాల్సిన అవసరం ఏంది నీకు? అవసరం అయినా నడు, నేను ఎక్కడ
నాకు శాలరీ ఇవ్వట్లేదు సార్. శాలరీ ఇస్తే నేను వెళ్ళిపోతాను వస్తున్నా సార్.
శాలరీ ఎందుకు ఇస్తావు?
సార్ నీకు పోయినసారి ఇవ్వలేదమ్మా నేను శాలరీ?
కట్ చేస్తుంది సార్, ఈ నెల మొత్తం చేయి ఇస్తా అని చెప్పన్నారు.
అరే కరెక్ట్ చేస్తే ఎవరైనా ఎక్కడైనా ఉంటుంది, కటింగ్ గిట్టింగ్ చేసేదాన్ని బట్టి ఉంటుంది.
ఈ భయ్యా పోయి నువ్వు శాలరీ తీసుకురాపో.
శాలరీ నేనెందుకు ఇస్తా? దానికి లెక్కలు చూసుకుంటాం, దానికి మంత్ అవ్వాలి.
నువ్వు రెండే నిమిషాలు అమ్మాయి జాబ్ బంద్ చేసింది, నిమ్మలంగా నువ్వు వస్తే శాలరీ తీసుకొచ్చి అమ్మాయికి ఇచ్చేసి
మాట్లాడుకుంటే రేపు ఆఫీస్కి వచ్చినాక మాట్లాడదాం అక్క. రేపు వచ్చి కాదు ఎప్పటికిప్పుడు శాలరీ చూసి దాని లెక్కలు అవి ఉంటాయి.
ఇంకా రాదు. ఇంకా ఇప్పుడు ఇవాళతో అయిపోయింది, బంద్ చేసింది బంద్ చేసింది.
నా వర్క్ టైంలో నువ్వు వచ్చి మీరు వచ్చి డిస్టర్బ్ చేసుడు కాకపోతే
నువ్వు ఆఫీస్ మెయింటైన్ చేసినావు. ఎంత రావాలి అమ్మాయికి నీకు? నీకు ఎంత రావాలి అమౌంట్?
ట్వంటీ థౌసండ్ రావచ్చు.
పోయి తీసుకున్నావు, చల్ ఫస్ట్ వెళ్ళిపో బ్రదర్.
నేను లెక్కలు చూసుకొని ఇస్తాను.
నువ్వు లెక్క నీ బ్రదర్ ఏమొద్దు, ఇంకెక్కువ తక్కువ మాట్లాడుతున్నావు ఏంది మాట్లాడుతుంటే?
నేను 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 మంచిగానే మాట్లాడుతున్నా, నేను లెక్కలు చూసుకొని ఇస్తా. నేను ఏంటి ఎక్కువ తక్కువ మాట్లాడేది ఏముండదు. నేను లెక్కలు చూసుకొని ఇవ్వాలి కదా.
లెక్క ఏమొద్దు, నా అమ్మాయి రాదు, అమ్మాయి రాదు, అమ్మాయి వస్తలేదు.
ఎప్పుడు ఇవ్వాలి? ఇప్పుడు వర్క్ టైంలో వచ్చి నువ్వు శాలరీ అంటే దానికి ఒక టైం ఉంటుంది కదా.
ఏ టైంలో పోయి నీ శాలరీ తీసుకుపో.
దేని దానికి
ఇది ఒక ఇరవై వేలు లేకుండా నువ్వు ఆఫీస్ మెయింటైన్ చేస్తావు కాబట్టి పోయి తీసుకురా.
చూడండి, ఒకటి ఇచ్చుడేనా డబ్బులు?
మరి ఏం చేస్తావు?
దానికి ఒక ప్రాసెస్ ఉంటుంది, ఒక పద్ధతి ఉంటుంది.
ఏం ప్రాసెస్ చెప్పు, ప్రాసెస్ ఏంటి?
ఆఫీస్ అన్నప్పుడు లెక్కలు ఉంటాయి, అన్నీ ఉంటాయి.
ఏం ప్రాసెస్ నీకు అసలు?
ఎంత వర్క్ చేసింది, ఏం చేసింది, ఏం కథ చేసింది, లైసెన్స్ లేకుండా నడుపుతున్నా నేను, లైసెన్స్ లేకుండా నడుస్తాను అనుకుంటున్నాను.
నీ నీ లైసెన్స్ అసలు నువ్వు ఏ కంపెనీ ఇది? కంపెనీ లేకుండా లేకుండా ఏ కంపెనీ బ్రదర్ ఇది? ఏంది ఇది అసలు? ఏం ఆఫీస్ ఇది? ఏం చేస్తున్నావు అమ్మాడ?
నా ఆఫీస్ తోటి నా వర్క్ తోటి నీకేం అవసరం వచ్చింది?
ఏదో అమ్మాయి ఏదో ఏంటి ఒకసారి ఏంటి అమ్మాయి చేసేది ఏంటి?
నా నా ఆఫీస్ తోటి నా వర్క్తో నీకేం అవసరం?
ఏంటది? టైపింగ్, ఓన్లీ టైపింగ్ చేస్తుంది అంటే నువ్వు ఇచ్చిన
టైపింగ్
ఇగో బ్రదర్, లెక్క పెడుతున్నా అని చెప్పేసి నువ్వు లోపల పెట్టుడు, మీరు డ్రామా ఇద్దరు మీరు ఇద్దరు డ్రామా చేసుకొని కెమెరా పెట్టుడు, అది పెట్టుడు, ఇది పెట్టుడు, నాతో ఏం కాదు.
ఫైల్స్ టైపింగ్ చేస్తుంది. ఏ బ్రదర్ నువ్వు ఆడ రికార్డ్ అవుతుంది. నువ్వు మంచిగా ఉంటే నేను పెడతా
కెమెరాలతోటి మస్తు చూసిన తోటి ఇసో డ్రామాలు ఆడు, ఇవన్నీ ఇవన్నీ ఫస్ట్ బంద్ చేయి.
సార్. నేను నేను పోలీస్ స్టేషన్కి వెళ్తా బ్రదర్, నీతో నాకొద్దు.
పొల్యూషన్ పోతే అయిపోతుందా?
పోతా పావు నువ్వు మరేమో అదే తీసుకోపోతా ఉంది కదా రికార్డ్, నాదేం పోతుంది బ్రో?
మరి పోరు, మీరు పోలీస్ స్టేషన్ పోతా అంటే పోర్రి, తీసుకోపోర్రి.
తీసుకోపోతా దా, నువ్వు రా పోందా రా.
రికార్డ్ నువ్వెవరు నన్ను పిలువనికి
మరి నీకెందుకు బ్రో, నువ్వు ఎందుకు చేస్తున్నావు అమ్మాయిని?
రికార్డు ఇగో బ్రో, ఆగు చెప్పేది విను. రికార్డ్ గికార్డ్ గవి గివి కాదు, యూజువల్ బ్లాక్మెయిల్ మస్తు చూసిన. కానీ నేను ఆమెతో మిస్బిహేవ్
నేను బ్లాక్మెయిల్ చేస్తున్నా ఆడ ఉంది కదా బ్రదర్. ఇప్పుడు నేను క్లియర్ చెప్తున్నా, ఒకటైతే గుర్తుపెట్టుకో, ఆడంతా రికార్డ్ అవుతుంది. నువ్వు నిమ్మలంగా తీసుకొచ్చి అమ్మాయికి శాలరీ ఇచ్చేసి అమ్మాయికి సారీ చెప్పి పంపించేస్తాను, పంపి. లేదంటే పోలీస్ స్టేషన్ పోదాం. పోలీస్ స్టేషన్ పోతావా?
సరే సరే, సారీ బ్రదర్, సారీ.
ఏం చేస్తావు?
చెప్పేది వినండి.
సారీ దేనికి సారీ బ్రదర్?
నేను నేను నార్మల్ నార్మల్ నార్మల్గానే వర్క్ చేస్తా, నార్మల్గానే వర్క్ చేసిన విధంగా నేను చేయబెట్టి ఉంటా ఇట్లా, అంతేగాని నేను వేరే ఉద్దేశంతో కాదు.
తప్పు చేసుడు సారీ చెప్తే అయిపోతుందా? అమ్మాయి ఎంత ఇబ్బంది పడి ఉంటుంది
ఆమె వేరే ఉద్దేశం అనుకున్నట్టున్నది.
కాదు, ఎంతో ఇట్లా సతాయిస్తుంది, రోజు సతాయిస్తున్నా అని చెప్తుంది.
ఓకే, నేను సారీ అని చెప్తున్నా కదా, ప్రాబ్లం ఏంటి?
అన్ని అబద్ధాలు అన్న మొత్తం అట్లనే చేస్తాడు, మీతో ఇట్లా చేస్తుండు, రోజు ఇట్లనే చేస్తాడు మొత్తం.
సారీ అని చెప్తున్నా కదా, నీ ప్రాబ్లం ఏంటి? శాలరీ కదా, నేను ఇచ్చి పంపించేస్తా. ఆ వీడియో డి ఆ వీడియో డిలీట్ చేయండి.
నువ్వు ముందు తెప్ప ఏది నువ్వు ముందు డబ్బులు తెప్ప బ్రో.
అది ఆ వీడియో పరువు పోతుంది.
నువ్వు అమ్మాయికి నీకు ఎంత ఇవ్వాలి అమ్మాయి?
నేను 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 అమౌంట్ ఇస్తాను కదా, నేను నేను అమౌంట్ ఇస్తాను.
ఇరవై వేలు ఇవ్వాలన్నా.
మీరు వీడియో డిలీట్ చేస్తారంటే నేను అమౌంట్ ఇస్తాను, నేను అమౌంట్ ఇస్తాను, నేను అమౌంట్ ఇస్తాను నీకు.
నువ్వు తీసుకురా ఫస్ట్, నువ్వు అమౌంట్ తెప్ప, నువ్వు తీసుకురా, నేను తీస్తా, నేను డిలీట్ చేస్తాను, నువ్వు డిలీట్ చేస్తా సార్, తీసుకురా ముందు డబ్బులు తేపో బ్రదర్.
ఇరవై వేలు అన్నావు కదా, ఇరవై వేలు ఇచ్చేస్తాను నేను, తీసుకో సార్. ఓకే,
ఆఫీస్ అని పెట్టుడు, ఆడపిల్లలతో ఆడుకున్నాడు అయిపోయింది. తీసుకురా బ్రదర్, తొందర తీసుకురా. అమ్మ నువ్వు ఇక్కడ చేయాల్సిన అవసరం లేదు,
సరేనా?
ట్వంటీ థౌజండ్ ఉంది.
చూసుకోమ్మా.
ఆ వీడియో డిలీట్ అమౌంట్ ఇచ్చేసినా కదా
బ్రదర్ నీ సంగతి అయిపోయింది, నీ శాలరీ నువ్వు తీసుకున్నావు కదమ్మా.
బ్రదర్. ఇట్లా ఇట్లా చేయొద్దు బ్రదర్, ఇట్లా ఇది కరెక్ట్ కాదు.
నేను ఇప్పుడు ఏం చేస్తలేను, నేను అస్సలు ఏం చేస్తలేను.
ఇది ఫస్ట్ ఒక మాట తర్వాత ఒక మాట, ఇది కరెక్ట్ కాదు ఇది.
నీ వీడియో పెట్టను, నీ వీడియో ఎలా కనపడదు, నీ వీడియో కనపడదు.
ఓకే, నేను సారీ చెప్పినా, వీడియో డిలీట్ చేసిన.
నీ లాంటి వానికి ఎట్లా బుద్ధి రావాలో అట్లా చేస్తా, ఓకేనా? సరిపోదమ్మా, నడు నడువమ్మా, వెళ్ళమ్మా, పద.
ఎక్కడ దాకా ఎందుకన్నా నేను నీకు ఇచ్చేసిన.